అతిపెద్ద కార్పొరేషన్ గుంటూరు, ముఖ్యంగా సెల్ఫ్ ఫైనాన్స్ ఉండేటటువంటి కార్పొరేషన్ కూడా గుంటూరే, విశాఖపట్నం తర్వాత. అటువంటి కార్పొరేషన్ని గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ పాలనలో కార్పొరేషన్ నిధులు కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకొని కనీసం కార్పొరేషన్ చేయాల్సినటువంటి మౌలిక వసతులను కూడా కల్పించలేనటువంటి హీన స్థితిలోకి వైసీపీ ప్రభుత్వం కార్పొరేషన్ నెట్టేసింది. ఇది చాలా దురదృష్టకరం. అట్లనే కార్పొరేషను ఇక్కడ ఉన్నటువంటి వయబుల్ కార్పొరేషన్ కాబట్టి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కూడా వచ్చినటువంటి సంస్థల డబ్బు కూడా ఈ వైసీపీ పాలనలో వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించడం, దానికి సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కూడా ఈరోజు ముఖం చాటేసేటటువంటి పరిస్థితి కల్పించారు. సో ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా కులంకుశంగా చర్చించాం. ఇక్కడ అధికారులు పాజిటివ్గా ఉన్నారు, కమిషనర్ గారు పాజిటివ్గా ఉన్నారు, అందరూ పని చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. కాకపోతే మరి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు చేసినటువంటి దుశ్చర్యల వల్ల ఈ కార్పొరేషన్లో కనీసం మెర్జ్డ్ గ్రామాల్లో దాదాపుగా ఇప్పటికి పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది మెర్జ్ అయ్యి, కనీసం మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితిని కల్పించారంటే మరి తెలుగుదేశం పాలనలో రెండు వేల పంతొమ్మిది వరకు ఇచ్చినటువంటి ప్రాజెక్టులకు ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు దారి మళ్లించడం జరిగిందనేది ఈరోజు బయటపడింది. సో ఇక్కడ పరిస్థితి ఏంటంటే వైసీపీ పాలనలో అల్లుడు ఇవ్వలేడు, అత్త అత్త ఇచ్చింది కూడా ఇవ్వలేని పరిస్థితి తెచ్చాడు ఆయన. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు ఇచ్చిన డబ్బు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు, ఆ డబ్బు కూడా దిగమింగేసి జనానికి ఏమీ లేకుండా చేసేసి చేశారు. ఇంకొక విషయం కూడా, ఈరోజు బాడీ మనకు కార్పొరేషన్లో ఉన్నటువంటి బాడీ వైసీపీ ఉండొచ్చు, కానీ వైసీపీ బాడీని కూడా ప్రజలు ఎన్నుకున్నారు, కార్పొరేషన్లో ఉన్నటువంటి పది లక్షల మంది ఎన్నుకున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపు మేము తీసుకుపోయేటటువంటి ప్రతి కార్యక్రమానికి సహకరిస్తే చాలా మంచిదని వాళ్ళకు కూడా పరోక్షంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, కనీస మౌలిక వసతులైనటువంటి లైట్లు, వీధులు, ఆ డ్రైనేజీ వ్యవస్థ విలీన గ్రామాల్లో కార్పొరేషన్ దారుణంగా ఉంది. అది ముందు వాటికన్నా కొద్దిగా స్పందించే కార్యక్రమం ఏమైనా చేస్తారు?
ఎస్, ప్రియారిటైజ్ చేశాము తప్పకుండా. మా ఎంపీ గారు ఆధ్వర్యంలో ఇప్పుడు కమిషనర్ గారు కూడా ప్రజెంట్ చేశారు. ఎంపీ గారు కూడా ప్రియారిటైజ్ ఎక్కడైతే నీడ్ ఉందో అక్కడ ఉన్న డబ్బుని సద్వినియోగం చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన చేశారు. ఇక్కడ మొత్తం గుంటూరు మొత్తం పది లక్షల మంది ఉన్నటువంటి గుంటూరులో అందరూ మనకు సమానమే. బట్ ఎక్కడ నీడ్ అనేది, drinking water ఎక్కడ అవసరము, డ్రైనేజ్ ఎక్కడ అవసరము, రోడ్డు ఎక్కడ అవసరం అన్నది ప్రయారిటైజ్ చేసి ఉన్న డబ్బుని ఎలా ఉపయోగించుకోవాలో చేస్తున్నాము. ఖచ్చితంగా గుంటూరుకి మళ్ళా మహర్దశ వస్తుంది, మంచి జరుగుతుంది.